హాయ్ గాయ్స్, మీరు చాలా మంది Mutton Saloi తిని ఉంటారు. Banjara స్పెషల్ కాయ Saloi కోసం చికెన్ కోడి తీసుకురావాలి, వాటర్ నింపుకోవాలి, చెక్క పెట్టుకోవాలి, కొట్ర పెట్టుకోవాలి, ఇలా జామకాయ తినాలి <laughs> కూర్చొని. Saloi కోసం బౌల్లో చింతపండు అండ్ ఉప్పు వేసుకోవాలి. మా మరిది ఇంకా మా అత్తమ్మ ఇద్దరు కలిసి కోడినైతే వేసే పనిలో ఉన్నారు. ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు బౌల్లో ఈ కోడి రత్తాన్ని పట్టుకోవాలి.
कोया रे कोया रे कोई कोई कोया, बा मारे समद मामा। कोई कोई, कोई कोई, कोई कोई, कोंड कोई, कोई कोई। ए! बंडी बंधु रे भैया, बंडी बंधु रे, गोडिन जमा रे भैया, भजन जमा रे, येसु जा प्रभुण्या दुखन जमा रे, बंडी बंधु रे भैया, बंडी बंधु रे।
రత్తం పట్టుకునేటప్పుడు రత్తం పట్టుకున్న వాళ్ళు అస్సలు మాట్లాడొద్దు. ఒకవేళ మాట్లాడితే Saloi చేదైపోతుందని వాళ్ళ నమ్మకం. అందుకే మౌనంగా పడుతుంది మా అత్త, ఏం మాట్లాడకుండా సైగలు చేస్తుంది. రత్తాన్ని ఇంకా చింతపండుని ఎంత గట్టిగా పిసికితే అంత టేస్టీగా వస్తుంది Saloi. అందుకే మా అత్తమ్మ బాగా ఎఫర్ట్స్ పెట్టి గట్టిగా పిసుకుతుంది.
పప్పి, ఏ మీదే మూత మారన్ మాయి.
కోడి మీద ఉన్న బొచ్చు పీకడానికి మా అత్తమ్మ అయితే వేడి వేడి నీళ్ళు తీసుకొచ్చింది.
कत जाना पप्पी शॉपेन? काकी आळे शॉप बंद छे।
సో గాయ్స్, మా అత్తమ్మ Saloi చేయడంలో ఫేమస్. అది రత్తం పట్టుకున్న తర్వాత కోడి పకోడా.
गंदा
हाँ, ए बा। मरे जरा वो बोटी खाईनी जो रेट तो माटी।
हाँ, पैकेट छे माड़ी पिसा छे तो कुछ। कसन जो के होता है? काय लाम केरी?
काय भी खाए ना।
माड़ी छिले छे, छे माड़ी। परमेदाड़ मार्केट माड़ी लाया फूफा। ओन रांधिनी काले लगा खादो काल सांझ।
కోడి మొత్తం డ్రెస్సింగ్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న ఈకలు మిగిలిపోతాయి, అవన్నీ మంచిగా కాల్చుకోవాలి. అసలుకి కట్టెల పొయ్యి మీద కాల్చుకోవాలి, కానీ బయట బాగా గాలి వస్తుందని మా అత్తమ్మ అయితే గ్యాస్ మీద కాల్చుకుంది. కోడిని మంచిగా కాల్చిన తర్వాత పసుపు రాసుకొని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసుకోవాలి వాటర్తో.
कोया रे कोया रे कोई कोई कोया बामारे समद मामा। कोई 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 कोंड कोई कोई कोई। ए बंडी बंधुरे भैया बंडी बंधुरे, गोडिन जमारे भैया भजन जमारे, येसु जा प्रभुण्या दुखन जमारे, बंडी बंधुरे भैया बंडी बंधुरे।
కోడిని మంచిగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని మంచిగా వాష్ చేసుకొని Saloi ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. ప్రాసెస్ అంటే ఏంటో అనుకోకండి ఫ్రెండ్స్, జస్ట్ 10 మినిట్స్లో అయిపోతుంది. ముందైతే ఒక గిన్నె తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని నీట్గా వాష్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. మా అత్తమ్మకి ఒక వంట చేయమంటే ఒక సైడ్ కీమా, ఇంకా ఒక సైడ్ ఏమో Saloi చేస్తుంది. రెండు రెండు ప్రాసెస్లు. మనకైతే Saloi ముఖ్యం బిగులు, Saloi ముఖ్యం. నేను కూడా చికెన్ Saloi చూడడం ఫస్ట్ టైము. మా దాంట్లో అయితే చాలా వరకు Mutton సలోయ్నే చేసుకుంటారు. మేమందరం కలిసి గ్యాస్ దగ్గర నించొని Saloi ఎప్పుడు అవుతుందా అని చూస్తుంటే మా అత్తమ్మ అయితే కీమా ప్రాసెస్లో ఉంది.
हदी हलावे हजी हदी हलावा ना।
Chicken Saloi.
का केनिया कु करनो।
చికెన్ అలా ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు ఆ స్మెల్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది.
తెలుగు కేనియా తెలుగు అంక.
ముందుగా మనం పట్టుకున్న కోడి రత్తాన్ని ఒక 5 మినిట్స్ అయితే పక్కకు ఉంచాం కదా, మరొకసారి అది తీసుకొని గట్టిగా పిసుక్కుంటే ఆ రత్తాన్ని చికెన్లో వేసుకొని చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా ఒక 2 మినిట్స్ కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా. అప్పుడే చికెన్ Saloi సూపర్ ఉంటుంది. చికెన్ సలోయ్తో పాటు జొన్న రొట్టెలు కూడా చేస్తా అని చెప్పింది మా అత్తమ్మ. జొన్న రొట్టెల మీద ఈ Saloi వేసుకొని తింటే మీరు లైఫ్లో అసలు ఆ టేస్టే మర్చిపోరు, అంత బాగుంటుంది.
ఫైనల్లీ మన వేడి వేడి చికెన్ Saloi అయితే రెడీ. మీలో ఎంతమందికి తెలుసు ఇలా Banjara లో Saloi చేస్తారని? తెలుసా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా మన Banjara వాళ్ళు ఈ Video ఎవరైనా చూస్తుంటే పక్కా లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి.
టేస్టింగ్. గంధాల పత్రాలు సారీ.
Chicken Saloi.